కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన పట్టణంలోని గ్రంథాలయం సమీపంలో మల్లి అనే వ్యక్తికి చెందిన గృహంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎన్నికల ప్రచార సామాగ్రి 57 బ్యాగులు, 5 అట్టపెట్టెల సామాగ్రి Machilipatnam rural circle inspector Nagendra Prasad ఆధ్వర్యంలో పెడన సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ సిబ్బందితో సోదాలు నిర్వహించారు. తమ ఆధీనంలోకి తీసుకున్నారని తెలిపారు. ఎన్నికల మెటీరియల్ కి సంబంధించి జెండాలు, టోపీలు, మెడలో కండవాలు తదితర సామాగ్రి సుమారు వాటి ఖరీదు 4,29,300 విలువ చేసే ఎన్నికల మెటీరియల్ స్వాధీనం చేసుకున్నారు.
తయారు చేయబడిన ఈవీఎం స్టిక్కర్లో, ఈవీఎం స్టిక్కర్లో అతికించిన ఈవీఎం స్టిక్కర్, అది ఈవీఎం స్టిక్కర్లో అతికించబడిన.
కలెక్టర్ వారి కార్యాలయం నుండి పెడన నియోజకవర్గంలో అనుమతి లేని ప్రాంతంలో ప్రచార సామాగ్రి ఉందని కంప్లైంట్ రావటం, దాని మీద వెంటనే సంబంధిత ఫ్లయింగ్ స్క్వాడ్ టీంని తదుపరి పెడన పట్టణంలో ఉన్న సిఐ గారు వారి యొక్క బృందంతో ప్రత్యక్షంగా విచారణ చేసి తదుపరి చర్య తీసుకోమని ఆదేశించడం జరిగింది. ఆ సందర్భంగా ఎటువంటి అనుమతి లేని ప్రాంతంలో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్న సమయంలో ప్రచార సామాగ్రి దొరికింది. సుమారు 4,34,000 రూపాయలు సంబంధించిన మన నియోజకవర్గంలో కానీ ఎక్కడైనా కానీ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమలులో ఎక్కడ కూడా అనుమతి లేని ప్రాంతాల్లో మరి అనుమతి తీసుకుని ప్రతిదీ కూడా ప్రచారాలు చేసుకోవచ్చు, ర్యాలీలు కూడా పెట్టుకోవచ్చు, అదేవిధంగా సమావేశాలు కూడా పెట్టుకోవచ్చు. అనుమతి లేని వాటిని కార్యక్రమాలు చేస్తే వాటిని తప్పనిసరిగా నిరోధించడం జరుగుతుందని చెప్పేసి నేను తెలియజేస్తాను.
గన్నవరం నియోజకవర్గం ఉంగుటూరు మండలం గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ పాల్గొన్నారు. నందమూరు, పాతపాడు గ్రామాల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజానీకం ఘన స్వాగతం పలికారు. ప్రజలకి అభివాదాలు చేస్తూ పాదయాత్రగా ప్రచారాన్ని నిర్వహించారు. వంశీకి వీధి వీధిన మంగళహారతులతో మహిళా సోదరిమణులు స్వాగతం పలికారు. వీధి వీధిన పూలమాలలు, శాల్వాలతో తీన్మార్ డప్పుల మధ్య పెద్ద సంఖ్యలో యువత ప్రచారంలో సందడి చేశారు. అభివాదాలు చేస్తూ చిన్నారులతో ఎమ్మెల్యే వంశీ మోహన్ ముచ్చటిస్తూ వారితో ఆప్యాయంగా మాట్లాడారు. చిన్నారుల మొదలు పండు అవ్వాతాతల వరకు ప్రతి ఒక్కరి సంక్షేమానికి సీఎం జగన్ ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. ప్రచారంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రంగా అరే మోహన్ రావు, జై వంశీ, జై వంశీ. అరే మొగోళ్ళు పక్కొచ్చండి.
మన ఓట్లు, గుర్తుగా మన ఓట్లు, గుర్తుగా మన ఓట్లు, గుర్తుగా మన ఓట్లు, మన ఓట్లు,
వెయ్యాలి, వెయ్యాలి,
గుర్తుగా మన ఓట్లు, దాని గుర్తుగా మన ఓట్లు.
వెయ్యాలి, వెయ్యాలి,
వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం, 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 వర్ధిల్లాలి వంశీ గారి నాయకత్వం.
వదిలాలి, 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 వదిలాలి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ పట్టణంలోని ప్రతి ఇంటికి తిరుగుతూ సంక్షేమ అభివృద్ధికి సంబంధించిన కరపత్రాలను ప్రజలకు అందజేస్తూ ఎన్నికల ప్రచారాన్ని వైసీపీ అభ్యర్థి డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు నిర్వహిస్తున్నారు. తమ ప్రభుత్వం వచ్చాక నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి పనుల్ని వివరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. గత ప్రభుత్వాలు నేటి వైసీపీ ప్రభుత్వానికి అభివృద్ధిలో గల తేడాలని ప్రజలు గుర్తించి ఓటుతో అభివృద్ధికి మద్దతు పలకాలని కోరారు. ఈ 5 ఏళ్లలో నందిగామలో స్థానిక శాసనసభ్యులు జగన్మోహన్ రావు ఆధ్వర్యంలో జరిగిన పలు అభివృద్ధి కార్యక్రమాలకు మద్దతుగా ప్రజలు ఆయనను దీవిస్తున్నారు.
पूरा मदद चाहिए हमको अम्मा, आपका मदद चाहिए।
చదువుతున్నావా? का मदद चाहिए पूरा।
ఇది తిరుపతి వెంకటేశ్వర పువ్వులు.
చాలా సంతోషం.
All the best. పలకండి, ఎప్పుడైనా ఫోన్ చేసి
సార్, ఎంత మనం
వినండి.
మీ సొంత సభ్యులు అమ్మ, కుటుంబ సభ్యులు ఏదైనా చేయాలి
మనం బాగుంటే మనం ఎవరికన్నా ఏమైనా చేయడానికి ఉపయోగపడతాం. అసలు ఈ శరీరం ఇంకా దేనికి ఉపయోగపడదు, ఎవరికన్నా ఏమైనా చేయడానికి ఉపయోగపడదు.
తప్ప.
కాబట్టి హెల్త్ జాగ్రత్త.
షూర్.
స్వాతంత్ర సమరయోధుడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జీవితం స్ఫూర్తిదాయకమని, ఆయన దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని AP జలవనరుల శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దేవినేని ఉమామహేశ్వరరావు కొనియాడారు. బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి సందర్భంగా మంగళగిరి కేంద్ర తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన సేవల్ని దేవినేని ఉమా స్మరించుకున్నారు. పోలిట్ బ్యూరో సభ్యులు వర్లరామయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి పిల్లి మాణిక్యాలరావు మరియు పార్టీ నేతలతో కలిసి జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అత్యంత పేదరికంలో జన్మించిన బాబు జగ్జీవన్ రామ్ అకుంఠిత దీక్షతో అత్యున్నత స్థానానికి ఎదిగారని తెలిపారు. స్వతంత్రం వచ్చిన తర్వాత దేశానికి తొలి కార్మిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకువచ్చారు. దేశంలో హరిత విప్లవం విజయవంతం చేయడంలో జగ్జీవన్ రామ్ కీలక పాత్ర పోషించారని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో బడుగుల ఆశాజ్యోతి, నిమ్న వర్గాలకు అనేక రకాలుగా ఎన్నో సేవలు అందించినటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి వేడుకలను కార్యాలయంలో జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ వర్లారామయ్య గారిని ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
చాలా ఆనందదాయకం. ఇప్పుడే రామయ్య గారు చెప్పినట్టుగా బాబు జగజ్జీవనరావు గారి జయంతి రాష్ట్ర పార్టీ కార్యాలయంలో జరుపుకుంటా ఉన్నాం. ఆ మహానుభావుడు రక్షణ శాఖ మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా, కేంద్రంలో డిప్యూటీ ప్రధానిగా 57 సంవత్సరాలు పార్లమెంట్లో అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం, దేశ అభ్యున్నతి కోసం డాక్టర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగంలో పొందుపరచబడిన హక్కులన్నింటినీ కూడా పార్లమెంటేరియన్గా ఆయన 57 ఏళ్ళు సుదీర్ఘ పోరాటం, సుదీర్ఘ కాలం పార్లమెంట్లో ఆయన వివిధ హోదాల్లో కేంద్ర మంత్రిగా పనిచేసి దేశానికే గౌరవం తీసుకొచ్చిన మహోన్నత వ్యక్తి. ఎందుకంటే ఆ రోజు హరిత విప్లవం ఆయన నాయకత్వంలో ఆయనే వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు డాక్టర్ స్వామినాథన్ గారు అవన్నీ కూడా ఆయన హయాంలో జరిగాయి. బంగ్లాదేశ్ యుద్ధం వచ్చినప్పుడు కూడా ఆయన రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు. ఏ శాఖలో ఆయన పనిచేసినా కూడా ఆయన ముద్ర రైల్వే మంత్రిగా ఉన్నప్పుడు బ్రిటిష్ రైల్వేని భారతీయ రైల్వేగా తీర్చిదిద్దిన ఘనత కూడా జగజ్జీవన్ రావు గారిదే. ఇట్లా ఆ మహానుభావుడి గురించి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. ఏదేమైనప్పుడు కూడా ఆయన రెండు కడవల సిద్ధాంతం ఏదైతే ఆయన చదువుకునే రోజుల్లోనే ఆ పాఠశాలలో కడవలు పెట్టినప్పుడు వాటిని పగలగొట్టి ఆ పోరాట స్ఫూర్తిని ఆ రోజుల్లోనే ఆయన దేశానికి తెలియజెప్పిన మహోన్నత వ్యక్తి. కాబట్టి ఇటువంటి మహానుభావుల ఆశయాల్ని వాళ్ళ జీవితాలను ఆదర్శంగా.
సోదర భావమే ఇస్లాం మతం యొక్క సాంప్రదాయమని మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి సర్నాల తిరుపతిరావు తెలిపారు. పవిత్ర రంజాన్ చివరి శుక్రవారం సందర్భంగా కొండపల్లి పట్టణంలో సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం హజరత్ సయ్యద్ షాబుఖారీ బాబా దర్గాను సందర్శించారు. సర్నాల నియోజకవర్గం ఎన్నికల పరిశీలకులు అప్పిడి కిరణ్ కుమార్ రెడ్డి మరియు జ్యేష్ఠ శ్రీనాథ్ దర్గాకు విచ్చేశారు. ఆస్థాన పీఠాధిపతి అల్తాఫ్ బాబా వారిని సాదరంగా ఆహ్వానించి ఇస్లాం సాంప్రదాయం ప్రకారం సన్మానించారు. అనంతరం షాబుఖారీ బాబా దర్గాలో చాదర్ సమర్పించారు. అల్తాఫ్ బాబా ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థన నిర్వహించడం జరిగింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముస్లింల పక్షపాతి అని, వారికి ఎప్పుడూ పెద్దపీట వేస్తూ వైసీపీ ముస్లిం సంక్షేమానికి కట్టుబడి ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముస్లిం సోదరులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా బేగనా కొద్దిగా.
హరి బాబా
తెల్లాని గుర్రం మీద మేరే బుఖారి బాబా,
మేరే హరి
బాబా ముత్యాల పల్లకిలోనే మేరే బుఖారీ బాబా.
సంవత్సరాలు చరిత్ర ఉన్న మంచి పేరు పద్ధతులు పొంది ఈ నగరంలో కొండపల్లి నగరం అంటే ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి పేరు. ఈ కొండపల్లి నగరంలో ఈ దర్గాని ఇంత అభివృద్ధిలోకి తీసుకొచ్చిన మన ఆన్సాబాబా గారికి ముందుగా నా ధన్యవాదాలు. ఎందుకంటే ఒక తల్లిదండ్రులకి ఈ రోజులో భోజనం పెడతానికే బిడ్డలో నువ్వు పెడితే నువ్వు పెట్టు అంటున్నారు. కానీ నిత్య అన్నదానం పెడుతున్న బాబాని చూస్తుంటే ఇవాళ నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నిత్య అన్నదానం అది వాళ్ళు తిన్నంత ఇంటికి తీసుకెళ్ళినంత కూడా అప్పుడే చూసాను నేను. మళ్ళీ వాళ్ళ ఇంటి దగ్గరికి కూడా వాళ్ళకి కావాల్సినంత తీసుకెళ్ళమని కూడా పెట్టి పంపిస్తున్నారంటే ఈ రోజుల్లో చాలా అరుదైన ఇది అది. ఎందుకంటే సరే చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, అది డబ్బులు సంపాదిస్తారు, లేకపోతే ఇంకేదైనా చేస్తూ ఉంటారు. కానీ నిత్యంగా అన్నదానం వండి పెడతా.
మహాకవి శ్రీశ్రీ కొందరు యువకులు పుట్టుకతోనే వృద్ధులన్నారని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తుతం ఆ కోవలకే చెందుతారని, ముఖ్యమంత్రి వృద్ధుడా లేక యువకుడా అని మైలవరం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ పేర్కొన్నారు. మైలవరంలోని సీఎంఆర్ కళ్యాణ మండపంలో తెలుగు యువత సమావేశం శుక్రవారం మధ్యాహ్నం జరిగింది. ఈ సమావేశంలో తెలుగు యువతతో పాటు జన సైనికులు, బీజేపీ యువమోర్చా సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వసంత కృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధిలో పూర్తిగా వెనకపడిపోయిందని తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా ముందుకు సాగవలసిన పరిపాలన అభివృద్ధి ఆలోచనే ముఖ్యమంత్రికే లేదని తెలిపారు. దీని వలన యువత భవిష్యత్తు సర్వనాశనం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఉపాధి అవకాశాలు లేవని తెలిపారు. అధికార దాహంతో యువత భవిష్యత్తును చిత్తు చేసే ఇటువంటి దుర్మార్గపు చర్యల్ని అడ్డుకోవాల్సింది కూడా యువతేనని పిలుపునిచ్చారు. రానున్న ఎన్నికల్లో యువత ముఖ్య భూమిక పోషించాలని తెలిపారు. యువత వేసే తొలి ఓటు ఏపీలో మంచి పాలనకు తెరతీస్తుందని అన్నారు.
తెలంగాణలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, తమిళనాడులో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి, కర్ణాటకలో ఎన్ని పరిశ్రమలు వచ్చినాయి అని యువత మీరంతా గణాంకాలు తీసి ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంది. ఇందాక నితీష్ సోదరుడు చెప్పారు, నేను ఒక కార్యక్రమం చేస్తే ఒక బీటెక్ చదువుకున్న యువకుడు ఇటుక బట్టీల దగ్గర, సిమెంట్ తయారు చేసే పరిశ్రమ దగ్గర కూలీగా పనిచేస్తా ఉన్నాడు అని చెప్పి. నేను రెడ్డిగూడ వెళ్తే ఒక నలుగురు కుర్రోళ్ళు కలిసి నడిచి వస్తామంటే ఒక కుర్రోడు ఆపి, బాబు చదువుకున్నాడు లాగా నాకు కనపడ్డాడు, జీన్ ప్యాంట్ వేసుకున్నాడు, టీ షర్ట్ వేసుకున్నాడు, మెడలో ఒక కండ వేసుకున్నాడు. ఏం చదివావు నాన్న నువ్వు అని అడిగితే నేను బీటెక్ చదివాను సార్ అని చెప్పాడు. మరి నువ్వేం పని చేస్తున్నావు అంటే వీళ్ళందరితో కలిసి కూలి పనులు చేసుకుంటా ఉన్నానని చెప్పాడు. మనం సిగ్గుతో తలదించుకోవాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకత్వం మొత్తం తలదించుకోవాల్సిన సందర్భం.
వాళ్ళ కులం, వాళ్ళ కుటుంబానికి ఏనాటి నుంచో అణగారిన వర్గాలకి అండగా నిలబడుతుంది ఈ సమాజం అనుకోని మా తలరాతల్లో మారుస్తాలి ఈ జాతి అని స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత మా బిడ్డలు చదువుకొని మా కుటుంబ తలరాత మారుస్తారని ఆ కుటుంబం వాళ్ళ తాతలు, తండ్రులు, ముత్తాతలు వెనకబడి ఉంటే ఈ రోజు ఆ కుటుంబంలో ఉన్న పెద్దలందరి శక్తిని కూడా తీసుకుని చదివిస్తే ఆ బిడ్డ కూలి పని చేయాల్సిన పరిస్థితి వస్తే తాత చేసిన పని, తండ్రి చేసిన పని, ముత్తాత చేసిన పని 75 ఏళ్ల స్వతంత్ర భారతంలో అదే పరిస్థితి వచ్చినప్పుడు మరి మనం ఏమని తలెత్తుకొని సగర్వంగా చూడగలమని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి 1999 తర్వాత 2000 సంవత్సరం వస్తే ఏమి జరుగుద్ది, ప్రపంచంలో కంప్యూటర్లో ఏమి మార్పు వస్తుందని ముందుగానే గ్రహించి చంద్రబాబు నాయుడు గారు ఈ భారతదేశానికి, ఈ ప్రపంచానికి ఐటీని పరిచయం చేసి ఐటీని వేగంగా ముందుకు తీసుకెళ్లి యువత భవిష్యత్తు గురించి ఆలోచించారు. ఎన్నో రకాల కార్యక్రమాలు చేపట్టారు.
ఎస్సీల సంక్షేమం, కార్మికుల అభ్యున్నతి కొరకు అహర్నిశలు కృషి చేసిన మహనీయులు బాబు జగ్జీవన్ రామ్ అని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా అన్నారు. బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతి కార్యక్రమం ఎస్సీ సంక్షేమ సాధికారత శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి కలెక్టర్ పూలమాలలతో ఘనంగా సన్మానించారు. 1908లో జన్మించిన ఆయన మహాత్మా గాంధీతో కలిసి క్విట్ ఇండియా ఉద్యమంలోనూ పాల్గొన్నారని తెలిపారు. స్వాతంత్ర్యం కోసం విశేషంగా కృషి చేశారని వివరించారు. తన జీవితకాలం సామాజిక సేవలోనే నిలిచారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, ఎస్సీ సంక్షేమ సాధికారత అధికారి J Rajadibora, CPO Srinivasarao, DPO Ravikumar, పౌర సరఫరాల సంస్థ డిఎం చంద్రశేఖర్, పిఆర్ఎస్ఈ శ్రీనివాసరావు, కలెక్టర్ సిబ్బంది, ఎస్సీ సంక్షేమ సాధికారత శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు టౌన్ నందు మెయిన్ బజార్లో ఉన్నటువంటి షాపుల యజమానులతో వేమూరు నియోజకవర్గం అభ్యర్థి వరికూటి అశోక్ బాబు నాకు పూర్తి మద్దతు తెలియచేయాలని, జగన్మోహన్ రెడ్డి పాలనలో మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయలేదని, మేము నీకు అండగా ఉంటామని తెలిపారు. శుక్రవారం మొదటగా ప్రచారానికి వచ్చినటువంటి అశోక్ బాబుకు గ్రామ సర్పంచ్ దారా రవికిరణ్ సారథ్యంలో ఆహ్వానించిన తర్వాత స్థానిక శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయానికి vice MPP Kautarapu Piche Sastry, MPP Davuri Venkata Lalitha Kumari, Nagamalleswararao, ZPTC Tiruveedhula Udaya Bhaskari Balaji, MPTC Kautarapu Padma, Gadde Susheela ఆలయానికి తోడుకొని పోయి పూజలు చేసిన అనంతరం ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. పార్టీ కార్యకర్తలు, నాయకులు మండుటెండను సైతం లెక్క చేయకుండా పూల వర్షాలతో ఆయన వెంట నడిచి ప్రతి ఒక్కరిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి మద్దతివ్వాలని కోరటం జరిగింది. మాజీ MPTC Nimmagadda Pramila, Kundeti Ramesh, ward number Shyam Sundarrao, Katta Nagaraju, Kolusu Srinivasarao, Ismail, Abdul Karim, గ్రామ ఉప సర్పంచ్ బూర్లె రాంప్రసాద్, సిరాజుద్దీన్, కుక్కల వెంకటరామయ్య, కుక్కల భూషణ్ రావు, నాయకులు పసుపులేటి శివరామప్రసాద్, బొజ్జ లాజర్, నాని, దొడ్డా ప్రదీప్, ఆనంద్, మండల నాయకులు, సీనియర్ కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ ఫ్యాన్ గుర్తు సార్. రవి గారు బయటికి రావాలి.
వికలాంగులు అవ్వాతాతలకు ఇచ్చే పింఛన్లకు అడ్డుపడినందుకు ఖండిస్తూ బాపట్లలోని బేతని కాలనీలో అవ్వాతాతలు వికలాంగులతో కలిసి బాపట్ల జిల్లా వైసీపీ దివ్యాంగుల విభాగం అధ్యక్షులు చల్లా రామయ్య సీఎం జగనన్న చిత్రపటానికి పాలాభిషేకం చేసి విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా చల్లా రామయ్య మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో అవ్వాతాతలకు జగనన్న ప్రభుత్వం ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా నేడు ఇంటి వద్దకే పింఛన్లు అందజేశారని తెలిపారు. ఈ రోజు చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు పెత్తందారుల మనసుతో అవ్వాతాతల్ని, వికలాంగుల్ని పింఛన్ల మీద వాలంటీర్ వ్యవస్థ మీద కోర్టుకు వెళ్లి ఎలక్షన్ కమిషన్ ద్వారా వాలంటీర్ వ్యవస్థను రద్దుపరిచి పింఛన్లు ఆపించారని తెలిపారు.
ఇప్పటికీ 3 రోజులు గడిచిపోతున్న పింఛన్లు ఆగిపోయిన పరిస్థితి నెలకొంది. ఈ కార్యక్రమంలో పిట్ట రాజారావు, సానాల నరసింహారెడ్డి, తోలి ఆనందరావు, మణి, విజయలక్ష్మి, తోట రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్న వికలాంగులు అవ్వాతాతలు ఈ నెల 1వ తారీఖు రావాల్సిన పింఛను ఈరోజు 3వ తారీఖు వరకు కూడా పింఛను రాపోతం జరిగింది. 2019 నుంచి జగనన్న ముఖ్యమంత్రిగా వచ్చిన కాంచి అవ్వా తాతలకు వికలాంగులకు ఇంటి వద్దే వచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఉదయాన్నే 6 గంటలకు కోడి కూయక ముందే పింఛను అందించిన పరిస్థితి జరిగింది. ఈరోజు అవ్వాతాతలకు వికలాంగులకు ఇచ్చే పింఛను విషయంలో చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ వీళ్ళు కలిసి కోర్టుకేసి వాలంటీర్ వ్యవస్థ ద్వారా పింఛను అవ్వాతాతలకు వికలాంగులకు అందికోదని చెప్పేసి కోర్టుకేసిన వల్లే ఈరోజు అవ్వాతాతలకు వికలాంగులకి ఈ రోజు 3వ తారీఖు అయినా కూడా ఇప్పుడు వరకు ఇంకా పింఛను అందలేదు మాకు. జగనన్న పాలనలో ఏ పెత్తందారుల వ్యవస్థ లేకుండా, మధ్యవర్తి వ్యవస్థ లేకుండా వాలంటీర్ వ్యవస్థ ద్వారా అర్హత ఉన్న అవ్వాతాతలు వికలాంగులకు ఇంటి వద్ద వచ్చి పింఛను అందించిన పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న అవ్వాతాతలు వికలాంగులందరం కూడా 5 సంవత్సరాలు సంతోషంగా ఆనందంగా పింఛను తీసుకున్నాం జరిగింది. మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు, ఈ పవన్ కళ్యాణ్ వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు, ఈ పేదవాళ్లకు అవ్వాతాతలకు వికలాంగులకు ఈ పేదలకు మంచి జరగకూడదనే ఉద్దేశంతోనే కోర్టుకు వేసి ఈరోజు పింఛను 1వ తారీఖు రావాల్సిన పింఛను 3వ తారీఖు వరకు కూడా రాపోతాం కూడా చాలా బాధాకర విషయం.
3 సార్లు ఓడిపోయాడు, ముగ్గురు పెళ్ళాలను చేసుకున్నాడు. సంఘంలో నిలబడటానికి అర్హత ఉందా అసలు అతనికి? ఎన్ని కోట్లు ఉన్నా ఎన్ని చేసినా ఇంట్లోనే సరిలేనోడు ప్రపంచాన్ని ఏం చూస్తాడు? మమ్మల్ని ఏమని పరిపాలిస్తాడు? ఆ తోలు బొమ్మలాట ఏదో సినిమాల్లో సూర్య ఆడుకోక ఈ నాయకత్వం ఎందుకు అతనికి? పైపెచ్చు ఈ చంద్రబాబు ఈయన కలిసి జగన్ని తిట్టటం ఏంటంట? జగన్ చేసిన తప్పేంటి? జగన్ ఏం చేయలేదు, మాలాంటి వికలాంగులకి ఎంత సహాయం చేస్తున్నాడు. ఈ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ మా నోట్లో మట్టి కొట్టి మాకు ఇంత మట్టికి పింఛన్లు లేకుండా చేశాడు. అది మంచి పద్ధత? మా ఉసురు తగలాలి, తగిలి ఓడిపోవాలి ఈసారి కూడా. అది మేము కోరుకునేది. మా జగనే రావాలి పైకి.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
బాపట్ల మండల విద్యాశాఖ అధికారి కార్యాలయం వద్ద స్నేహ క్లబ్ వారి ఆధ్వర్యంలో బాబు జగజీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా పాల్గొన్న పిసి సాయిబాబు మరియు స్నేహ క్లబ్ చైర్మన్ కటికల శివభాగ్యరావు బాబు జగజీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
బర్త్డే సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు చెప్తున్నాను.
వారు ఈ దేశానికి ఉప ప్రధానిగా చేశారు. అంటే ప్రజలందరికీ నాయకుడే. అలాంటి నాయకుడి యొక్క జన్మదినాన్ని జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాంకి ఇచ్చేసిన సాయిబాబు గారు, అదేవిధంగా ఈ ప్రోగ్రాంని కండక్ట్ చేస్తున్న గవర్నర్ స్నేహ గవర్నర్ వరప్రసాద్ గారు, లక్ష్మి గారు, మిగిలిన డాక్టర్ విజయ్ కుమార్ గారు, మిగిలిన మిత్రులందరికీ కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకుంటూ, వారు ఏదైతే కోరుకున్నారో సమన్యాయం కావాలని, వారు ఏదైతే కోరుకున్నారో ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలని, ఆ బాటలోనే నేను గత 25 సంవత్సరాల నుంచి ప్రజలు అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్నేహ.
పెద్దలు కటికల సౌభాగ్యరావు గారు, ఇతర పెద్దలు అందరికీ నమస్కారం. మరి ఈ రోజున మనం దళితుల ఆశాజ్యోతి, దేశ ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉప ప్రధానిగా చేసిన తర్వాత రెండవ ఉప ప్రధానిగా మరి దేశానికి ఎంతో చేశారు. అటువంటి మహా జయంతి 117వ జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఆయన 1908 మరి ఏప్రిల్ 5వ తేదీన జన్మించారు. ఆ మహనీయుడు తొలి కార్మిక శాఖ మంత్రి, కేంద్ర క్యాబినెట్లో labour minister, first labour minister. ఆ తర్వాత వ్యవసాయ శాఖ మంత్రిగా, ఉప ప్రధానిగా దేశానికి విశేషమైన సేవలు అందించారు. మరి కరువు కాటుగా పరిస్థితులు ఏర్పడినప్పుడు దేశంలో ఆయన హరిత విప్లవం మరి అది ప్రబల వ్యవసాయ
భారత మాజీ ఉప ప్రధాని జగ్జీవన్ రామ్ 116వ జయంతి సిపిఎం కార్యాలయంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముందుగా బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి సిపిఎం నాయకులు కె ఆశీర్వాదం పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిపిఎం రేపల్లె పట్టణ కార్యదర్శి సిహెచ్ మణిలాల్ మాట్లాడారు. భారత ఉప ప్రధానిగా, కార్మిక శాఖ మంత్రిగా తన సేవల్ని భారతదేశ ప్రజల కోసం, వెనుకబడిన దళితుల కోసం ఉపయోగించిన మహోన్నతమైన వ్యక్తి. 33 సంవత్సరాల పాటు పార్లమెంటు సభ్యులుగా ప్రజా సమస్యలపై పూర్తి అవగాహనతో ముందుకు నడిచారని తెలిపారు. స్వాతంత్ర ఉద్యమంలో ఉండి జాతీయ నేతగా గుర్తింపు పొందారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సిపిఎం, కేవీపీఎస్ ఇతర ప్రజా సంఘాల నేతలు K Ashirvadam, KV Lakshmanarao, K Chittibabu, Venkatrao తదితరులు పాల్గొన్నారు.
గారి 116వ జయంతి సందర్భంగా ప్రజా సంఘాల కార్యాలయంలో వివిధ ప్రజా సంఘాలు, ఇలా భారత communist party, Marxist, CPM party ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం జరుగుతోంది. బాబు జగజీవనరావు గారు స్వతంత్ర సమరయోధుడిగా, భారత ఉప ప్రధానిగా ఈ దేశంలో అగ్రగణ్యుడిగా ఉన్నటువంటి మహోన్నతమైన వ్యక్తి.
ఈ ఏప్రిల్ మాసం మొత్తం మహోన్నతులుగా ఉన్నటువంటి బాబు జగజీవన్ రావు, బిఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే అందరూ కూడా ఏప్రిల్ మాసంలో జయంతులు జరుపుకునేటువంటిది. మొట్టమొదటి బాబు జగజీవన్ రావు జయంతి సందర్భంగా ప్రారంభమైనటువంటి ఈ వేడుకలు ఈరోజు ఇక్కడ కార్యాలయంలో ప్రజా సంఘాల కార్యాలయం నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు మనం అందరం చూస్తా ఉన్నాం, దేశంలో కోట్లాది మంది కార్మిక వర్గము, ఇలాంటి అనేక మంది కష్టజీవులు పనిచేస్తున్నటువంటి కార్మిక శాఖకి బాబు జగజీవన్ రావు గారు కార్మిక శాఖ మంత్రిగా పనిచేశాడు. అట్లానే భారత ఉప ప్రధానిగా పనిచేయటం, అట్లానే ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం జరిగే సందర్భంలో రక్షణ శాఖ మంత్రిగా ఉండటం, అత్యంత చిన్న వయసులో భారతదేశంలో ఉన్నటువంటి కేబినెట్ లో ఆయన బాబు జగజీవన్ రావు గారు మంత్రిగా ఉండటం, ఇట్లాంటి అనేకమైనటువంటి సేవలు చేసినటువంటి వ్యక్తి బాబు జగజీవన్. అట్లానే బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించిన దాని మీద విశేషమైనటువంటి కృషి చేసినటువంటి బాబు జగజీవన్ రావు గారు. మరి బాబు జగజీవన్ రావు గారు ఆశయాలతో రాబోయే కాలంలో కార్మిక వర్గం, ప్రజా సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఈ రోజు దేశ